హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. గోనెగండ్ల దశమి ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన డిఎస్పి శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల దశమి ఉత్సవాలు ఇవాళ రాత్రి నుంచి గుర్రపు పల్లకిలో సేవతో ప్రారంభం కానున్న నేపథ్యంలో ఏర్పాట్లపై Yemmiganur sub division D S P Upendra Babu పరిశీలించారు. శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పూజారులతో ఉత్సవాల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. డిఎస్పి ఉపేంద్రబాబును ఆలయపు పూజారులు శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డిఎస్పి ఉపేంద్రబాబు మాట్లాడుతూ దశమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసుల పటిష్ట భద్రత బందోబస్తు నిర్వహిస్తున్నట్టు ఆయన తెలిపారు. ఎవరు కూడా దశమి ఉత్సవాల్లో తోపులాట చేసుకోకుండా ప్రశాంతంగా దర్శించుకోవాలన్నారు. దశమి ఉత్సవాల్లో చోరీకి జరిగే అవకాశాలు ఉంటాయని ప్రతి ఒక్కరూ వారి వారి జాగ్రత్తతో ఉండాలన్నారు. సుమారు డెబ్బై ఐదు మంది పోలీస్ సిబ్బందితో బందోబస్తు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల సిఐ గంగాధర్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చింతలముని నల్లారెడ్డి భక్తులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రాత్రి, రేపు కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా పోలీసులు సహకరించండి. ఉత్సాహంగా పండగ అంటే ఉత్సాహంగా నలుగురితో సంతోషంగా పంచుకునేది. ఏదైనా పార్కింగ్ విషయంలోనే, దర్శనాల విషయంలో అయితే తోసులాడుకోకుండా జాగ్రత్తగా, చిన్న పిల్లలు వస్తుంటారు, వాళ్ళని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. వృద్ధులు, మహిళలు అంతా వస్తారు, వాళ్ళ పట్ల కూడా బాధ్యతాయుతంగా ఉండండి. ఏదైనా కానీ ఇతర దొంగతనాలు జరగకుండా మేము చూసుకుంటాం. వీలైనంత వరకు మీరు మీ జాగ్రత్తలు మీరు వహించండి. ఇక్కడ లైటింగ్ అన్ని ఏర్పాటు చేస్తున్నాము, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. వీలైనంత ఫోర్స్ ఇది చేస్తున్నాము. నలుగురు సిఐ, నలుగురు ఎస్ఐలు, ఒక సిఐ, డెబ్బై మంది స్టాఫ్ పెట్టినాము. అదనంగా కూడా ఫోర్స్ కూడా తెప్పిస్తున్నాము. చుట్టుపక్కల ఏదైనా కానీ ఇక్కడ ఏదైనా వచ్చే వాళ్ళు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతం నుంచి నిదానంగా వెహికల్స్ రావాలా, ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా వేరే వాళ్ళకు ఇబ్బంది కలిగించకుండా చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా శాంతి భద్రతలు కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా పోలీసులు కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత అందరూ కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు మాత్రమే కాదు, ప్రతి ఒక్క పౌరులు కూడా బాధ్యత, అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.